తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Welcome to Suman T V. కొద్దిసేపటి క్రితమే మంచు మనోజ్ డీజీపీ ఆఫీస్కి బయలుదేరారు. తెలంగాణ డీజీపీ జితేందర్ రెడ్డిని ఆయన కలవబోతున్నారు. తెలంగాణ డీజీపీ జితేందర్ రెడ్డిని కలిసి ఏం చేయబోతున్నారు మంచు మనోజ్ అంటే, తన కన్న తండ్రి మంచు మోహన్ బాబు పైన ఫిర్యాదు చేయబోతున్నారు. ఇవాళ ఉదయం మంచు మోహన్ బాబు సైబరాబాద్ కమిషనర్కు లేఖ రాశారు. తన కొడుకు నుంచి తనకు ప్రాణహాని ఉందని, డెబ్బై ఎనిమిదేళ్ల వయసున్న సిటీ సీనియర్ సిటిజన్ అని, తనకు భద్రత కావాలని ఆ లేఖలో పేర్కొన్నారు. అయితే తండ్రి చేసిన ఆరోపణలు, తండ్రి రాసిన లేఖలో రాసిన అంశాలన్నింటికీ మంచు మనోజ్ బదులు కూడా ఇచ్చారు. ఆ తన ట్వీట్లో ఏదైతే తన ఎక్స్ వేదికగా ఒక ఒక ట్వీట్ చేశారో ఆ ట్వీట్లో ఆ వివరాలన్నీ తెలియజేశాడు మంచు మనోజ్. అయితే అసలు ఆ వివరాలన్నింటినీ ఇప్పుడు మళ్ళీ డీజీపీకి అందజేసి తన కుటుంబంలో జరుగుతున్న విషయాలన్నింటిపైన ఆయన డీజీపీతో మాట్లాడే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. అసలు మంచు ఫ్యామిలీలో ఏం జరుగుతుంది? మంచు ఫ్యామిలీలో ఏం జరుగుతుందంటే, అటు మంచు మనోజ్ బయట పెట్టిన కొన్ని అంశాలు కావచ్చు, లేకపోతే ఆయన మా మీడియాతో మాట్లాడిన పాయింట్స్ కావచ్చు, మంచు మోహన్ బాబు ఎవరైతే సిపికి సైబరాబాద్ సిపికి లేఖ లేఖ రాశారో ఆ లేఖ కావచ్చు, వీటన్నింటిని క్రోడీకరించి చూస్తే కేవలం అన్నతమ్ముల మధ్య, మంచు విష్ణుకి మనోజ్కి మధ్య ఉన్న ఆస్తి వివాదాలు, తగాదాలే ఈ మొత్తం వ్యవహారానికి కారణమని స్పష్టంగా అర్థమవుతుంది. మంచు మనోజ్ బయటకు వచ్చి మాట్లాడారు. నేను నా ఆత్మ గౌరవం కోసం మాట్లాడుతున్నాను, ఆస్తుల కోసం ఎప్పుడు నేను ప్రాధేయపడలేదు, ఆస్తులను ఎప్పుడు కావాలని ఆలోచించలేదు, కుటుంబం కోసం నేను చాలా త్యాగాలు చేశాను, ఆ త్యాగాల్ని ఎవరూ పట్టించుకోలేదు. విష్ణుని హీరోగా చేయడానికి, విష్ణుకు సినిమాలకి పనిచేయడం కోసం తాను పనిచేశాను. నేను కొన్ని సినిమాలు చేసినప్పటికీ బా రెమ్యునరేషన్ తీసుకోకుండా ఫ్యామిలీ సినిమాలని చెప్పేసి ఫ్రీగానే యాక్ట్ చేశాను. కానీ నన్ను పక్కన పెట్టి మా నాన్న విష్ణుకి హై ప్రయారిటీ ఇస్తున్నాడు. చిన్న చూపు చూసి మా నాన్న విష్ణుకి ఏదో చేయాలని ఆలోచన చేస్తున్నాడు. ఇలా కొన్ని ప్రశ్నలు కూడా స్పందించాడు. ఒక ఐదు ప్రశ్నలు వేశాడు. అసలు మంచు విష్ణు కోసం ఏదో దాస్తున్నారు, నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఆస్తుల గురించి అడిగానా, ఎప్పుడైనా మిమ్మల్ని వేధించానా, మిమ్మల్ని వచ్చి నిలదీశానా, ఇట్లా కొన్ని ప్రశ్నలు కూడా సంధించాడు మంచు మనోజ్. సో మనోజ్కి కుటుంబానికి మధ్య గ్యాప్ చాలా పెద్దగా పెరిగినట్టుగా అర్థమవుతుంది. అసలు గొడవ ఎందుకు స్టార్ట్ అయింది, అసలు గొడవ ఎక్కడి నుంచి మొదలైందంటే, మంచు విష్ణు ఒక సినిమా తీస్తున్నాడు, భక్త కన్నప్ప అనే సినిమా తీస్తున్నాడు. ఈ భక్త కన్నప్ప సినిమా కోసం తను హైదరాబాద్ నుంచి దుబాయ్కి షిఫ్ట్ అయ్యాడు. దుబాయ్లో ఉంటూ అక్కడే షూటింగ్ చేస్తున్నారు. అక్కడ వేరే వేరే దేశాల్లో తిరుగుతూ ఆయన షూటింగ్ చేస్తున్నాడు. ఫ్యామిలీతో సహా అక్కడ షిఫ్ట్ అయిపోయాడు. అయితే ఎప్పుడైతే మంచు విష్ణు దుబాయ్కి వెళ్ళిపోయాడో అప్పుడు మంచు మనోజ్ తన భార్య నాగమౌనికను తీసుకొని, ఏదైతే ఫ్యామిలీ ఉందో మో మోహన్ బాబు కానీ అతని సతీమణి గారి నివాసం ఉంటున్నారో జల్పల్లిలోని ఆ కుటుంబ ఆ ఇంట్లోకి వచ్చారు. ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, మనోజ్కి మనోజ్ భార్యకి మోహన్ బాబుకి మధ్య గ్యాప్స్ మొదలయ్యాయి. ఆటోమేటిక్గా అత్త కోడళ్ళు లేకపోతే మామ కోడళ్ళు ఒక ఇంట్లో ఉన్నప్పుడు గొడవలు స్టార్ట్ అవుతాయి కదా, అవే గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఆ గొడవలు ఎక్కడ దాకా పోయినాయంటే పని మనుషులు తిట్టడం, మంచు మనోజ్కి సపోర్ట్ చేస్తున్న పని మనుషులు మోహన్ బాబు తిడుతున్నారని, మంచు మనోజ్కి పనిచేస్తున్న సెక్యూరిటీని కాకపోతే మంచు మనోజ్ మనుషుల్ని మోహన్ బాబు ఏదో శిక్షిస్తున్నారని ఇక్కడ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. వాళ్ళ పని మనిషి కూడా ఈ మధ్యలో బయటకు వచ్చి ఒక బయట ఏదో వీడియోలో మాట్లాడుతున్న చూసి నాగమౌనిక ద్వారానే ఇంట్లో గొడవలు స్టార్ట్ అయ్యాయనేది అలా పని మనిషి చెప్పిన మాటలు బట్టి చూస్తుంది. మనోజ్ కూడా నా భార్యను అవమానించారు, నా ఏడు నెలల పాపను అవమానించారు, నా కొడుకుని ఏదైతే కొడుకున్నాడో కొడుకుని అవమానించారు, నన్ను అవమానానికి గురి చేస్తారు, నన్ను అవమానిస్తున్నారు ఫ్యామిలీలో అని చెప్పేసి మనోజ్ కూడా తన లేఖలో రాసుకుంటూ వచ్చాడు. ఇదంతా చూస్తుంటే ఆస్తుల వివాదంతో పాటు నాగమౌనికని పెళ్లి చేసుకోవడం కూడా, మనోజ్ నాగమౌనికని పెళ్లి చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు అనే అంశం కూడా ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఇదంతా చూస్తుంటే చిన్న చిన్న వివాదాలు కాస్త ఆస్తుల వరకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మంచు మనోజ్ కొన్ని విషయాలు చాలా స్పష్టంగా ఏదైతే తన ట్విట్టర్లో పెట్టాడో అందులో ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాడు. ఏంటంటే తిరుపతిలో ఉన్న శ్రీ విద్యానికేతన్లో చాలా దారుణాలు జరుగుతున్నాయి, శ్రీ విద్యానికేతన్లో ఆర్థికంగా పిల్లల దగ్గర నుంచి డబ్బులు దోచుకుంటున్నారు, శ్రీ విద్యానికేతన్ పైన అక్రమాలు జరుగుతున్నాయి, వీటిపైన నేను గలం విప్పినప్పటి నుంచి నా తండ్రి మోహన్ బాబు నన్ను కార్నర్ చేస్తున్నారు, నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, నన్ను నిలదీస్తున్నారు. గతంలో ఒకసారి ఏం జరిగిందంటే ఒక రెండు నెలల క్రితమో నెల రోజుల క్రితమో ఇది మనం కూడా వార్తను కవర్ చేశాం. ఆ శ్రీ విద్యానికేతన్ పైన అక్కడ విద్యార్థులు కొంత ఆందోళన చేశారు, ఫీజులకు సంబంధించి గొడవ చేశారు, అక్కడ ఏదో జరుగుతుందని ఇష్యూ జరిగినప్పుడు వాళ్ళకు అండగా ఉంటా, నేను అండగా ఉన్నాను అని చెప్పేసి మంచు మనోజ్ ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ అప్పట్లో దుమారం చెలరేగింది, మంచు ఫ్యామిలీలోనే రెండు అభిప్రాయాలు ఏంటి అని చెప్పేసి. ఇంకో విషయం ఏంటంటే శ్రీ విద్యానికేతన్ సంబంధించిన కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కి సంబంధించినవి కానీ మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించిన అంశాలన్నింటినీ మోహన్ బాబు తర్వాత విష్ణు చూసుకుంటున్నాడు. ఆయన ఆయన్నే ప్రమోట్ చేస్తున్నాడు. చాలాసార్లు మనం చూసాం విష్ణు చూసుకుంటున్నాడని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలుసు, అందరికీ తెలుసు. సో శ్రీ విద్యానికేతన్లోకి తనకి ఎంట్రీ లేదనే భావన మంచు మనోజ్లో మొదటి నుంచి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదంతా చూస్తుంటే శ్రీ విద్యానికేతన్ విషయంలోనే ఈ దుమారం ఎప్పటి నుంచో మసిలి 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 ఫ్యామిలీలో ఆ రగిలి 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 ఒకసారికి ఇప్పుడు బయటపడేట్టుగా తెలుస్తుంది. ఎందుకు బయటపడి బయట పడక రగలకపోతే ఈ స్థాయిలో బయటకు రాదు. ఎందుకంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మంచు మనోజ్ని కొట్టడం, ఆ కొట్టిన వ్యక్తులపైన మంచు మనోజ్ పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం, మళ్ళీ ఇది గొడవ నడుస్తున్నా కానీ మోహన్ బాబు వెళ్ళి సిపికి ఫిర్యాదు చేయడం, మోహన్ బాబు పైన మళ్ళీ వాళ్ళ డీజీపీకి ఫిర్యాదు చేయడానికి మంచు మనోజ్ బయలుదేరడం, ఇవన్నీ చూస్తుంటే ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవి తిరుపతిలో ఉన్న ఇష్యూస్ అని అర్థమవుతున్నాయి. ఇప్పటి వరకు మోహన్ బాబు అంటే క్రమశిక్షణ అన్నారు, మోహన్ బాబు ఫ్యామిలీలో ఎవరైనా క్రమశిక్షణతో ఉంటారన్నారు, మోహన్ బాబు సినిమా మోహన్ బాబుతో సినిమాలు తీయాలంటే టైంకి సినిమా షూటింగ్ సెట్స్లోకి రాలి, రాకపోతే కొడతారు అన్నారు. ఆ కొట్లాటలు ఈ స్థాయిలో ఉంటాయనే విషయం ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నట్టుగా సినీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఇవాళ మోహన్ బాబు ఫ్యామిలీలో ఏం జరుగుతుంది అనేది అతిపెద్ద చర్చగా మారింది. సోషల్ మీడియాలో మోహన్ బాబు ఎటువంటి రిప్లై ఇస్తాడు మంచు మనోజ్ అనేది అతిపెద్ద చర్చగా మారింది. మొత్తంగా మోహన్ బాబు ఫ్యామిలీ అనేది అనుకున్నంత క్రమశిక్షణ పద్ధతిలో లేదు అనేది ఇప్పుడు జరుగుతున్న డిస్కషన్ కనపడుతుంది బయటికి అని కొందరు రాజకీయ విశ్లేషకులు కావచ్చు, లేకపోతే సినిమా విశ్లేషకులు కావచ్చు చెప్తున్నారు.
మొత్తానికి మోహన్ బాబు ఫ్యామిలీ వివాదం మాత్రం ఊహించని విధంగా పెద్దదైపోయింది. ఇటు తెలుగు సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మోహన్ బాబు ఫ్యామిలీ పెద్ద దుమారాన్ని తెలియరేపుతోంది. మంచు మనోజ్ తగ్గట్లేదు ఇక్కడ. మనం మొదటి నుంచి అబ్జర్వ్ చేస్తే చూడండి, అలా ఫాదర్ సాధారణంగా ఇంట్లో ఆస్తుల వివాదం ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీలో గొడవలు ఉండొచ్చు, ఇవన్నీ బయటకు రావు. ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో అన్నదమ్ముల పంచాయతీ, ఆస్తుల పంచాయతీ ఉంటుంది, ఉండకుండా ఉండదు. కానీ ఇలా రోడ్డు మీదకైతే ఎక్కువగా రావు. చిన్న చిన్న ఫ్యామిలీలో ఉన్న ఇష్యూలే రోడ్డు మీదకి రావు. ఎందుకంటే సాధారణంగా ఇంత పెద్ద ఫ్యామిలీ ఇష్యూ రోడ్డు మీదకి రావడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. ఇంత పెద్ద ఫ్యామిలీ వివాదం అనేది రోడ్డు మీదకి వచ్చి ఇలా మంచు మనోజ్ ఎక్కడ వెనక్కి తగ్గేదే లే అన్నట్టుగా ఉంది మంచు మనోజ్ పరిస్థితి. నేను పోలీసులకు ఫిర్యాదు చేశా, మా నాన్న వెళ్ళి కమిషనర్ ఫిర్యాదు చేశాడు, మా నాన్న వెళ్ళి కమిషనర్ ఫిర్యాదు చేశాడు కాబట్టి నేను డీజీపీకి ఫిర్యాదు చేస్తా. ఈ కోణంలో ఒకరిపైన ఒకరు ఆధిపత్యం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మనోజ్ చాలా స్పష్టంగా చెప్తున్నారు, నాకు అవమానం జరిగింది, నేను నా బాధ్యతగా నా అవమానాన్ని నేను భరించలేను, నా ఆత్మాభిమానానికి దెబ్బతినది, నా ఆత్మాభిమానం కోసం నేను పోరాటం చేస్తున్నానని చెప్తున్నారు. చూద్దాం మంచు మనోజ్ ఈ అంశంలో ఎంత ముందుకు వెళ్తారు. వీళ్ళని వారించేందుకు ఇప్పటికే మోహన్ బాబు ఫ్యామిలీలో డిస్కషన్ జరుగుతున్నట్టు తెలుస్తుంది. మోహన్ బాబు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇంటికి చేరి ఈ మనోజ్ని కూల్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇవాళ ఉదయమే మంచు విష్ణు దుబాయ్ నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత మీడియా ప్రశ్నలకు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది ఫ్యామిలీలో చెలరేగిన చిన్న చిన్న విషయాలు, ఇవన్నీ సర్దుకుంటే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పారు. మనోజ్ మాత్రం బయటకు వచ్చి మా నన్ను పక్కన పెడుతున్నారు, నా ఫ్యామిలీని పక్కన పెడుతున్నారు, నన్ను చిన్న చూపు చూస్తున్నారు, నేను కుటుంబం కోసం ఎంతో చేశాను కానీ నన్ను పట్టించుకోవట్లేదంటూ ముందుకే వెళ్తున్నారు మనోజ్. చూద్దాం చివరికి ఏం జరగబోతుంది అనేది. ప్రస్తుతానికి మాత్రం మంచు మనోజ్ తెలంగాణ డీజీపీని కలుస్తున్నారు. తెలంగాణ డీజీపీని కలిసి ఈ ఫిర్యాదుని మళ్ళీ ఇంకోసారి ఫిర్యాదు చేసే అవకాశం కనిపిస్తుంది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.